గారు, వాట్సాప్లో ధాన్యం కొనుగోళ్లు కూటమి సర్కారు రికార్డు కనిపిస్తోంది ఇక్కడ. అంటే మీరు చానాళ్ళుగా మీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూస్తూ ఉన్నారు, రైతుల కష్టాల్ని చూసిన పరిస్థితి ఉంది. మీకేమనిపించింది ఈ స్థాయిలో ధాన్యం కొనుగోలు చేయడం కావచ్చు, 24 గంటల్లోనే 8,279 కోట్లు జమ చేసినటువంటి పరిస్థితి ఉందా? ఇది నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలలు కాకముందే రైతు దగా ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి విమర్శలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. రైతుల పక్షాన ఇప్పుడు ఏం జరుగుతున్నది ఏం చెప్తారు మీరు మీ మాటల్లో?
రైతులకు దగా చేసిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గత పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతు ధాన్యం అమ్ముకుంటే రెడ్డి గారు చెప్పినట్టు 6 నెలలు పట్టేది. 6 నెలల తర్వాత కూడా తేమ శాతం అని, కమిషన్లని, ఆ కటింగ్ అని, ఈ కటింగ్ అని. ఇప్పుడు 1500 రూపాయలు ధాన్యం బస్తా రేటు అనుకోండి, సుమారుగా 300 కట్ చేసి 1200 చేతిలో రైతు చేతిలో పెట్టారు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. మీరు ధాన్యం అమ్మిన 48 గంటలు టైం పెట్టారు ముఖ్యమంత్రి గారు.
ఓకే
24 గంటల్లో అకౌంట్లో పడిపోతాయి ఈ డబ్బులు. గతంలో రైతు ఎంత ఇబ్బంది పడ్డాడో ఇవాళ అంత సుఖపడుతున్నాడు.
ఓకే
ఇప్పుడు ధాన్యం, ఇప్పుడు రెడ్డి గారు చెప్పినట్టు 10,000 మెట్రిక్ టన్నులు కొనడానికి సిద్ధమైంది ప్రభుత్వం. అది కాకుండా వాట్సాప్లో మీరు మెసేజ్ పెడితే ధాన్యం అమ్ముకునే పరిస్థితి, వాట్సాప్ ద్వారా కూడా ధాన్యం అమ్ముకునే పరిస్థితి కల్పించారు ఇవాళ.
అవును.
అందుకే వాట్సాప్ నెంబర్ చెప్పారు. వాట్సాప్ ద్వారా వ్యాపారం బాగా జరుగుతుంది. రైతు ఆనందంగా సంతోషంగా ఉన్నాడు ఇవాళ కుటుంబ ప్రభుత్వంలో.
ఓకే
మీరు పరిశీలిస్తే గత ప్రభుత్వంలో పట్టిసీమ ద్వారా నీళ్ళు ఇస్తే ఎక్కడ రైతు బాగుపడతాడనే ఉద్దేశంతో రెండో పంటకు నీళ్ళు ఇవ్వకుండా 4 సంవత్సరాలు 4 పంటలు నాశనం చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. రైతు పేరెత్తే కనీస అర్హత కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి లేదు.
ఓకే.
వాళ్ళు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చిన తర్వాత రైతు చాలా సంతోషంగా ఉన్నాడు. గతంలో ఆర్బీకే కేంద్రాలు ఏ పెట్టారు, అంతా మోసమే, అన్నీ అబద్ధాలే, చేసింది ఏమీ లేదు. పేపర్ యాడ్లు తప్ప, అడ్వర్టైజ్మెంట్లు తప్ప సామాన్య మానవుడు ఇబ్బంది పడకుండా తన ఇంటికి తన చేతిలో ఫోన్లో సేవలు పొందే అవకాశం వచ్చిందండి వాట్సాప్ సేవల ద్వారా.
అవును అవును వాస్తవం.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ సేవ తీసుకొచ్చి కొంత వెసులుబాటు కల్పించాడు. లోకేష్ గారు వచ్చిన తర్వాత టెక్నాలజీని మన అరచేతిలోకి తీసుకొచ్చాడు. మీకు టైప్ చేయడం మనకు ఇబ్బంది అయితే రాకపోతే హాయ్ అని మెసేజ్, వాయిస్ మెసేజ్ ఇచ్చినా సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇక్కడ రెడ్డి గారు చెప్పింది 100% వాస్తవం అండి. ఎగ్జాంపుల్ మనం ఒకటి తీసుకుంటే మొన్న మల్లవరం హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్లో ఉంటుంది మల్లవరం గ్రామం. అక్కడ సెజ్ ఉంది. దాంట్లో అశోక్ లేలాండ్ మొన్న ఓపెన్ చేశారు. సుమారుగా 25,000 మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అక్కడ. ఆ పిల్లలు అక్కడ 2 ఎకరాల నుంచి 5 ఎకరాలు ఉన్న రైతుల పిల్లలు హైదరాబాద్ వచ్చి 10,000కు 15,000కు ఉద్యోగం చేసుకునే పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళ పొలం వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే ఉద్యోగం చేసుకునే అవకాశం వచ్చింది అక్కడ. ఎంత ఆనందంగా ఉంటుంది వాళ్ళకి.
అవును
తమ ఇంట్లో తాము ఉంటా తమ పొలం వ్యవసాయం చేసుకుంటే అక్కడ ఉద్యోగం చేసుకుంటే 25,000 30,000 సంపాదించుకుంటే ఎంత గౌరవంగా ఉంటుంది.
అవును.
హైదరాబాద్ వచ్చి 12,000 ఉద్యోగం చేస్తే ఎంత గౌరవంగా ఉంటుంది.
ఆ ప్రజాకంటక పాలన గురించి మనం ఎన్ని గంటలు మాట్లాడుకున్నా డిబేట్ కొనసాగుతూనే ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం గురించి రాంబ్రహ్మం గారు మాట్లాడాలి. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందండి. మొన్ననే ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేశారు nara lokesh గారు, మన ఇల్లు మన లోకేష్ పేరుతో. ఇళ్ల పట్టాలు అందుకున్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంటే ఇది కదా సంక్షేమం అనిపిస్తుంది. ఏమంటారు మీరు? మంగళగిరిలో 26 సంక్షేమ పథకాలు అమలైన ఇప్పుడు.
లోకేష్ గారు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పాడో ఇప్పుడు అవన్నీ కొండ పోరబోకం భూములు, కాలగట్టు భూములు, రైల్వే నిరర్థకంగా ఉన్న భూముల్లో ఎప్పటి నుంచో గత 4 దశాబ్దాల నుంచి ఇల్లు వేసుకుని ఉంటున్నారు అక్కడ ప్రజలు. అంతా చిన్న చిన్న పనులు చేసుకుని జీవించేవాళ్ళే. వాళ్ళు కోరిన దాని మీదట లోకేష్ గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో మీకు నేను గెలిచిన తర్వాత మీకు శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇస్తానన్నాడు. అది నెరవేర్చే కార్యక్రమంలో నిన్న 3000 ఇళ్ళకి పట్టాలు ఇచ్చాడు ఆయన. ఇంకో 3000 4000 త్వరలో ఇంకో నెల 2 నెలల్లో రెడీ అవుతాయి.
ఓకే,
ఇంకో సంవత్సరంలో సుమారుగా 10,000 ఇళ్ళే నేను ఉంటాయి. అవన్నీ వాళ్ళు కూడా క్లియర్ చేస్తా అన్నాడు. కొన్ని ఇవ్వలేని పరిస్థితుల్లో అంటే చెరువు శకం భూములు, చెరువులో ఉన్న భూములు అట్లాంటివి ఉన్న వాటికి G+2 construction చేసి డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ అవి ఇచ్చే ప్రాసెస్లో ఉన్నారు, ఆలోచన చేస్తున్నారు.
అవును
అలాగే మంగళగిరికి ఆయన ఏదైతే వాగ్దానాలు చేశాడో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ తీసుకొచ్చి మొదలు పెడుతున్నారు. 100 పడకల హాస్పిటల్ శంకుస్థాపన చేయబోతున్నారు. వీవర్స్ పార్క్, అక్కడ అధికంగా ఉంటారు వీవర్స్, పద్మశాలీలు.
అవును, పద్మశాలి.
వాళ్ళ కోసం ఆయన మొదటి నుంచి వాళ్ళ కోసం కష్టపడతానన్నాడు. వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్గా ఆయన ప్రచారం చేస్తానన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఆ మంగళగిరి శాలువాలో తీసుకెళ్తున్నాడు. ప్రతి సందర్భంలో మంగళచీరలు కొని గిఫ్ట్గా ఇస్తున్నాడు. నిన్న కూడా మీకు
ఇళ్ల పట్టాలతో పాటు దుస్తులు కూడా పంపిణీ చేశారు కదా, పట్టు వస్త్రాలు.
బట్టలు, పసుపు కుంకుమ బట్టలు పెట్టాడు. ఆ మంగళగిరి చీరలే కొని పెట్టాడు ఆయన సొంత డబ్బులతో.
ఓకే.
మంగళగిరిని రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా ఇండియాలో ఏ నియోజకవర్గం అలా ఉండకూడదన్న తాపత్రయం ఆయనలో ఉంది. అలా.